కొని ఏమనుకోవటం ఇక్కడ మెలుకుగా ఉన్న వాళ్ళే చేస్తారు ఇలా పగటి కళ్ళ కన్నా ఉంటే కళ్ళలో కనుమొస్తావు అర్థమైందా అర్థమైంది అర్థమైంది నేను పూజితో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు పద అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి పొడి ఎలా అరిపెట్టినట్టు అరిపెట్టారు అవి పగలు కొట్టి బాంబులు పెడతారు ఏంటి ఇక్కడ బాంబులు తయారు చేస్తారు కదా బాబు అవి నేమే చేస్తారు ఏంటండి పొగలు వస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాడు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు

అర్థమైందా అర్థమైంది ఏమర్థమైంది మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తారు వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మోహస్ గా నాకు చూడు స్పాంటేనియస్ గా చెప్పి మీరు చూడండి నా స్టైల్ లో ఎత్తుకు యాడో కర్దు ఉంటా నమస్కారం అన్నయ్య ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు తుడుతున్నారు ఎవడైనా పెళ్ళి అవడానికి ట్రై చేస్తే వాడి మీద ఏడు ఇంతకీ ఇతనేవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి నమస్కారం యూరప్ లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపే తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎబి నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పైకి వెళ్దా ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నా ఇంత తాడిపత్రి తాడిపత్రి ఆ ఆ తాడిపత్రి అంటే మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు ఓ నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నే నాణ్య పెరిగి తాడిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు తెలుసు అన్నమాట ఎందుకు తెలియదు అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను బాబు టైర్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ్య తర్వాత మాట్లాడుకుందాం తమ్ముడు ప్రామాణికం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్నా అన్నా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే వీళ్ళ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకలేదు తాడిపత్తు పేరుంది చెప్పావు ఆ ఊళ్ళు ఆయన చుట్టాలు ఉంటాయి నాకు ఎందుకు చెప్తే చెప్పావు ఆనందరావు అంకుల్ అని ఎందుకన్నా ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నకు సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకు సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు అక్కడికి ఒక ఐడియాతో చెప్పి నువ్వు ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్తో చెప్పే వాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సక్రీ మాటలు మీరు ఏం సాగండి సర్లేండి ఏ సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనబడతాయా ఓ కరెక్ట్

ఈలో భద్రంతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడిన తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ పైవాడాడుతున్న మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మన కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది అలా నవ్వుతూ ఉండండి రెడ్డి ప్రసాద్ గారు బెల్ వేస్ట్ తీసుకుందా రెడ్డి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయిందో అవునయ్యా ఇంకేంటంటా దట్ ఇస్ ది మ్యాజిక్ ఆఫ్ లవ్ అయ్యా ఆనందరావు గారు వస్తున్నారు ఆ ఆనందరావు 10970 ఏంటయ్యా అవుతలా కంపల్మునిపోతుంటావు నువ్వు ఎక్సర్సైజ్ చేస్తున్నావ్ ఏమైందండి ఏమైందంట అంటే వాడు వచ్చేసాడు ఎవడండి అదే మీ ఆనందరావు అంకుల్

సర్వేయర్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను అర్చన చేసేలకు ఏదో కంగారు ఎందుకు అంటే ఈయన కూడా మా ఆనందం అంకలా ఎత్తుగా దిట్టంగా ఉంటాను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికేం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూజన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో చెంగల్ చెంగల్ రాయుడు వచ్చినా ఏంటి రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బోయ్ చాలా గొప్పడైనాడు గట్టన ఎవరిది నువ్వే మాట్లాడు హలో ఆనందరా అంకల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు మంచిగా ఉన్నా గాని

అడిగిందని చెప్పకుండా అడగిందని చెప్తానని తగిన నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అం ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పాట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పట్టిన అర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే కాదంట అన్నా అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం చెప్పద్దు హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ చెప్తున్నారు కాబట్టి ఇది బాగుంటాది దొరికపోయి అంబలు లాగించి రాగిరాపోయి నేను బాగుంటాను చూడు రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ నీ చూసారా మళ్ళీ ఆనందకుండా లాక్ చేశారు రాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ్యా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లేదు తర్వాత బోళ్ళ నిక్కునే ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు బన్నీ అంటారు అంటారు నిజమే ప్రసాద్ నువ్వు అన్నట్టు నిక్నేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం కానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం కానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎతవల్లాగా అరంజు కాదురా మరగుచ్చదవా చదవా మొదలచిదవా పింజారి అదవా నువ్వు ఆయన అలా బండబూతులు తిరుగుతా ఉంటే భర్తీపాటు ఏంటంటే అలా నవ్వుతున్నాను ఏంటంటే ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతోలు తీస్కుంటాడు ఓహో ఇదేటు ఉందన్నమాట అత్ చూసుడు అంబుతులో పెరిగి బుర్ర పెరగలేదురా బుర్ర తక్కువేదవ సన్నశాతం నవ్వుతా నేను తిట్టేదా ప్రసాద్గాడిని కాదు నేను అన్నా లేకపోతే పుట్టిన డిటెయిల్స్ అన్నడికి అవసరం ఏంటరా అడుగుతేవా మీ ప్రతాప నామేజ్ చూపించడం మానేసి ఆ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయదియండి చేయ చేసుకున్నానేగా పిచ్చసన్నసి సజన గందలాలయ కరీ గౌరీ ఉమా శంకరి గౌమారి నిగమర్థ గోచర లక్కీని బాబు ఎందుకు ఫస్ట్ టైం పూజని చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంతా వివలు అంత వివలు సార్ ఎవరన్నా చూస్తాడు బాబు సూపర్ మాసం కోరలేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ చేస్తే నేను పస్తులున్నారా అది కాదు నాన్న ఇవాళ ఒక్కరోజు నాన్ వెజ్ లేదు అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్ముతో అలాగా ప్రవర్తించేది వాణ్ణని ఎలాగో ఇంట్లో మగవాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళకి ఆర్తిక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడితే ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేమో అర్థంకావా చూడవాడ ఎలా బాధపడుతుందో అమ్మ తర్వతాడు తరుతాడు ఈడే చెల్లెత్తు వదిలే ఇలాంటప్పుడు షారుఖ్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి బోన్ చేస్తాడు షారూక్ చేస్తాడు మరి వెంకీ ఏం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మొత్తం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లో పోయినాడు కదా యాదవ్ ఊరు తెస్తాడులే హలో ఆనందరావు అంకల్ నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్గా ఉంది అంకల్ పండగపోటు నాన్ వెజ్ వండలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకి కొట్టేశాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ వేడిగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఎందుకు అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరు మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు బ్యానర్స్ లేని అదవును మీ టచ్లో ఉండండి ఉంటాను

నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు శాతస్థాన్ని కనిపిస్తాయిరే భలే నీకు సెంటిమెంట్స్ ఏమని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని అని ఫోన్ చేశావు నువ్వు జాక్కు ఎప్పక ఫోన్ చెయ్యకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు ఎట్లా చెప్తే చేస్తాం నువ్వు కూడా ఫోన్ చేయి రాబా మళ్ళీ చేసారా నీ వాళ్ళని ఎలా సెట్ చేశాను ఆ థ్యాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటంటే మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు పోంచేస్తారు కదా మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్యగారు చెప్పారు చెప్పారు ఈయన టైంకి వచ్చేస్తాడు ఇలా చైర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి తిరిగినట్టు ఆ వెంకి గారు కట్ట పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపిపెట్టమ్మా మన పని అయిపోయిందో లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు చేసి పాప అతను ఏంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత మంచి జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొందడా ఏం పని ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావా ముద్దిస్తే తప్పుకుంటా ఏంటి బావా అసేంగా తప్పుకో అసేంటి ఆపై మొగనే కదా బొదులు బావా మీరేం ఫీల్ అవ్వకండి పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపి పట్టండి లెఫ్ట్ లెగ్తో తాం ప్రసాద్గా ఇతని లెఫ్ట్ లెగ్ తో తొమ్తాను ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తో తొమ్తానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరో రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను దొరికింది కూర్చో ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలడు అంతే అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్లో లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో అవ్వంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయింది అంటే నేనే స్వయంగా కంప్లైంట్ వచ్చాను అమరుజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ బాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటర్ చెక్ అవుట్ చేసేయండి చెక్ ఇట్ అప్ ఏం రా అంతే సార్